భలే అనిపిస్తుంది ఒక్కొక్కసారి వింటుంటే, ఏంటి అనుకుంటున్నారు కదా. సో కూరగాయల పేర్లు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా పలుకుతూ ఉంటారు. వాటి పేర్లు వచ్చేసి ఈ విధంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించేదాన్ని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇది మా దగ్గర వచ్చేసి అయితే దీన్ని పులగంద అంటాము. దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, అలాగే మన పులుసులా కూడా ట్రై చేయొచ్చు, గ్రేవీ కర్రీస్ లా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను కొన్ని కూరగాయల పేర్లు చెప్తాను వినండి. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా ఉంటుందని చెప్పాను కదా. సో చిక్కుడుకాయని కొందరు గోకరకాయ అని చెప్పేసి అంటారు, బోడ కాకరకాయను ఆ కాకరకాయ అంటారు, ఆలుగడ్డను బంగాళదుంప అంటారు. ఇలా కొన్ని వెరైటీ నేమ్స్ ఉంటాయన్నమాట. అందుకని మీ ఊర్లో దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేనైతే ఈ పులగందతో అయితే పులుసు కర్రీ చేయబోతున్నాను. మా వాడికి చాలా వరకు అయితే ఫ్రై కర్రీస్ అంతగా నచ్చవు. అంటే గ్రేవీగా చేసే కర్రీస్ అంటే చాలా ఇష్టం. ఎందులో అయినా సరే 2 టమాటాలు వేసి గ్రేవీగా అన్న చేయాలి, లేకపోతే ఇలాంటి సూప్ కర్రీస్ అంటే ఇష్టం అన్నమాట. సో అందుకే వాడి కోసం అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే పిల్లల కోసమే కదా, వాళ్ళు మంచిగా తింటేనే మనకు సాటిస్ఫాక్షన్. సో అందుకే నేను కూడా ఈ కర్రీ చేస్తున్నాను. అలాగే మా ఇంట్లో అందరికీ ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి.
ఈ పులుసు ప్రిపరేషన్కి అయితే ఎక్కువ ఉల్లిగడ్డలే పడతాయి కాబట్టి కొంచెం మరింతగా వేసుకోండి, అప్పుడే కమ్మగా ఉంటాయి. ఇకపోతే కర్రీ ప్రాసెస్ మీకు చెప్పనవసరం లేదు, ఆల్రెడీ స్క్రీన్ మీద కనబడుతూనే ఉంది కదా. సో ఏం లేదండి, ఇక్కడ మంచిగా ముక్కలు ఉడికిపోవాలంటే మంచిగా ఫ్రై చేసుకున్నాక సాల్ట్ వేసుకోవడం వల్ల అందులో వాటర్ అనేవి ఊరిపోతాయి. అప్పుడు మనకు సాఫ్ట్గా ఉడికిపోతాయి. దీన్ని సపరేట్ ఉడికించి మళ్ళీ కర్రీ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. డైరెక్ట్ పోపులోనే వేస్తే తొందరగానే ఉడికిపోతాయి. ఇలా చిక్కబడ్డాక తర్వాతకి మళ్ళీ మంచిగా ఒక కొంచెం కొత్తిమీర వేసుకున్నాక ఇక ఉంటుంది కదా వాసన. ఇందులో మెయిన్ అంటే జీలకర్ర మెంతుల పొడి అండి. దీనివల్ల మనకు రుచి కానీ స్మెల్ కానీ సూపర్గా వస్తుంది.
అంతే, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. సర్లేండి, ఇంతకి దీన్ని ఏమని అంటారో కామెంట్.